ప్రతి మనిషి జీవితంలో మంచి కాలం, కష్టకాలం ఉండడం సహజం. మంచి కాలంలో ఉన్నప్పుడు పనులు చకచకా జరగడం, సంపదలు సమకూరడం, వంశాభివృద్ధి జరుగుతాయి. అదేవిధంగా కష్టకాలంలో ఉన్నప్పుడు పనులలో జాప్యం జరగడం, పదే పదే నష్టాలు రావడం జరుగుతుంటాయి. మనిషి జీవితం మంచి కాలంలో ఉన్నప్పుడు తర్వాత కష్టకాలం రావడం సహజం. అదేవిధంగా కష్టకాలం ముగిశాక మంచి రోజులు రావడం కూడా అంతే సహజం. కానీ కష్టకాలం ముగిసి మంచి రోజులు వచ్చే ముందు ప్రకృతి మనకు కొన్ని సంకేతాలు పంపుతుందని మన శాస్త్రాలలో చెప్పబడింది. ఆ సంకేతాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా నల్ల పిల్లులు, తెల్ల పిల్లులు మన ఇళ్లలో తిరుగుతుంటాయి. కానీ బంగారు రంగులో ఉన్న పిల్లి ఇంట్లో కనిపిస్తే అది అదృష్టానికి సంకేతం. తెల్ల రంగులో ఉన్న పిల్లిని ఎవరూ పట్టించుకోరు. కానీ నల్ల పిల్లులను అశుభ సంకేతంగా చాలామంది భావిస్తారు. ప్రత్యేకంగా బంగారు వర్ణంలో ఉన్న పిల్లి ఇంట్లో కనిపిస్తే మాత్రం మీకు త్వరలో ఏదో శుభం కలుగబోతుందని సంకేతం. సాధారణంగా ఇంట్లోకి సీతాకోక చిలుక రాగానే వాటిని బయటకు తరుముతాం. కొంతమంది వాటిని పట్టుకునే ప్రయత్నంలో అవి చనిపోతుంటాయి కూడా. కానీ ఇంట్లోకి సీతాకోక చిలుక రావడం అదృష్ట సంకేతం. ఇంట్లోకి సీతాకోక చిలుక ప్రవేశిస్తే త్వరలో శుభవార్త వింటామని శకున శాస్త్రంలో చెప్పబడి ఉంది. కాబట్టి ఈసారి ఇంట్లో సీతాకోక చిలుక కనిపిస్తే వాటిని హింసించకుండా శుభవార్త కోసం ఎదురు చూడండి. ఎవరికైనా పక్షి తలపై రెట్ట వేస్తే చిరాకు వస్తుంది. రెట్ట వేసిన పక్షిని చాలా తిట్టుకుంటాం. కానీ పక్షులు ఊర్ధ్వలోకాల సంకేతాలను మనకు తెలుపుతాయి. కాబట్టి ఈసారి పక్షులు రెట్ట వేస్తే చిరాకు, కోపం వచ్చినా అవి అదృష్టం మీకు త్వరలో కలిసి వస్తుందని తెలుపుతున్నాయని గ్రహించండి. కాబట్టి పక్షులను ప్రేమించండి. సాలెపురుగు ఇంట్లో గూడు పెడితే అది ఇంటికి అరిష్టం అని చాలామంది భావిస్తారు. కానీ సాలెపురుగులు మనకు అదృష్టం కలగబోతుందని కూడా తెలుపుతాయి. మన ఇంట్లో సాలెపురుగు గూడు కట్టుకుని ఉంటే అందులో మన పేరులోని మొదటి అక్షరం కనిపిస్తే త్వరలో మనకు అదృష్టం కలగబోతుందని అర్థం. ఏనుగులు మనకు ఎదురవడం చాలా అరుదు. ఏనుగు లక్ష్మీదేవి వాహనం. కాబట్టి ఏనుగును అదృష్టానికి, ఐశ్వర్యానికి ప్రతీకగా భావిస్తారు. ముఖ్యంగా మనం ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు దారిలో ఏనుగు కనిపిస్తే ఆ పని విజయవంతం అవ్వడం, ధనప్రాప్తి కలుగుతుందని శకున శాస్త్రంలో చెప్పబడి ఉంది. శంకును మనం సాధారణంగా దేవుళ్ళ చేతులలో చూస్తుంటాం. అందుకే శంకు అదృష్టానికి సంకేతంగా భావిస్తారు. ప్రత్యేకంగా ఉదయం నిద్రలేవగానే శంకు శబ్దం మనకు వినిపిస్తే త్వరలో అదృష్టం మనకు కలగబోతుందని అర్థం.
ఆవుకు హిందుత్వంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. హిందువులు ఆవును పూజిస్తారు, దైవానికి ప్రతిరూపంగా భావిస్తారు. కాబట్టి ఆవును శుభాలకు సంకేతంగా చూస్తారు. ప్రత్యేకంగా ఉదయం నిద్రలేవగానే ఆవు మనకు కనిపిస్తే త్వరలో ధనప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలలో చెప్పబడింది. ప్రతి ఇంట్లో చీమలు కనిపిస్తుంటాయి. కానీ నల్ల చీమలు మాత్రం అరుదుగా ఇంట్లో కనిపిస్తాయి. నల్ల చీమలు అదృష్టానికి ప్రతీక. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే త్వరలో అదృష్టం కలుగబోతుందని సంకేతం. కాబట్టి చీమల మందులు పెట్టి చంపకుండా నల్ల చీమలు కనబడితే శుభాలు కలగబోతున్నాయని సంతోషించండి. సాధారణంగా పక్షులు పెద్ద పెద్ద చెట్ల మీద గూళ్ళు పెడతాయి. ప్రస్తుతం మన ఊర్లలో పక్షులు కనబడడమే చాలా అరుదు. ఒకవేళ పక్షులు మన ఇంట్లో గూడు నిర్మిస్తే అది శుభసూచకం. మంచి రోజులు సమీపిస్తున్నాయని అర్థం. కాబట్టి పక్షులు ఇంటి పరిసరాలలో కనబడితే వాటిని తరమకుండా ఆహారంగా గింజలు వేయండి. ఇంట్లో బల్లులు కనబడితే చిరాకు వేస్తుంది. అవి మనకు హాని చేయనప్పటికీ వాటిని తరమడానికి మార్గాలను అన్వేషిస్తాం. కానీ బల్లుల ద్వారా కూడా మనకు మంచి రోజులు రాబోతున్నాయని తెలుస్తుంది. బల్లులు పూజ గదిలో కనబడడం, మూడు బల్లులు ఒకే దగ్గర కనబడడం శుభసూచకం. రెండు బల్లులు ఒకదానిని మరొకటి వెంబడిస్తూ కనబడితే ఏదో అదృష్టం కలగబోతుందని సంకేతం. చేతులు కాళ్ళు దురద వేస్తే పెద్దలు మంచిదని మన ఇళ్లలో చెప్తుంటారు. కాళ్ళు దురద వేస్తే త్వరలో ప్రయాణాలు చేస్తామని అర్థం. అదే కుడి చేతికి దురద వేస్తే మాత్రం ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. ముందు చెప్పిన సంకేతాలు ఎవరికైనా కనిపిస్తే త్వరలో వారికి మంచి రోజులు రాబోతున్నాయని గుర్తించాలి. మీకు ఇలాంటి సంకేతాలు ఏవైనా కనిపిస్తే కామెంట్ చేయండి.